ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు మాకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఆల్ నైట్ ప్రేయర్ కొరకై చేయబడిన ఏర్పాటు ప్రభా, మరి మార్చి మాసం ప్రభా ఫిబ్రవరి మాసం ఇరవై ఎనిమిది చివరి దినాల వరకు మమ్మల్ని చేర్చారు. మీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తాను. మార్చి మాసం కొరకే మేము ఎదురు చూడాలి. ప్రార్థన ద్వారా ప్రవేశించి అన్ని విషయాలు ప్రార్థన ద్వారా కట్టుబాటు కలిగి భద్రత చేసుకోవడానికి మీ సన్నిధిని మాకు ఉంచడానికి కొరకై మేము ప్రార్థనలు గడపడానికి సహాయం. ప్రభువా, మరి శరీరం బలహీనమై ఉన్నది, ఆత్మ సిద్ధంగా ఉంటున్నది. బలహీనమైన శరీరం విషయంలో వాక్యం ద్వారా మాట్లాడని మీ సన్నిధించండి, మీ చిత్తం నెరవేర్చండి ప్రభువా, కృప చూపించవలసిన తండ్రి. ఎలాగో ప్రార్థించాలో మాకు తెలియదు కాబట్టి దైవ వాక్యం ద్వారా మీరు మాట్లాడి మమ్మల్ని ముందుకు నడిపించవలసి మనవి చేస్తూ తండ్రి, మాకు శక్తి కొలది మేము ప్రార్థన గడుపుటకు అనుగ్రహించవలసి మనవి చేస్తూ యేసు ప్రభు నామున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. దైవ గ్రంథంలో నుంచి హెబ్రీ రాసిన పత్రిక ఏమైందా
అది ప్రాబ్లం వణుకుతుంది బాగా.
వదిలే, ఇది ఉంది కదా. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. దైవ గ్రంథంలో నుంచి మాట, హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం మనం అందరం కూడా కలిసి చదువు. బైబిల్ వెనక నుంచి రెండు వందల రెండో పేజీ, బైబిల్ వెనక నుంచి రెండు వందల రెండు. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం అందరం చదువుకుందాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ప్రార్థనలను యాచనలు సమర్పించి, ఈ మాట మన ప్రభైన యేసు క్రీస్తు వారి గురించి చెప్పబడిన మాట. భూలోకంలో శరీరధారి అయి ఉన్న దినాల్లో మాట, శరీరధారి అయి ఉన్న దినాలు. యేసు క్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో జన్మించినప్పుడు మరి ఆయన తన్ను మరణం నుండి రక్షింపగలవాడికి ప్రార్థనలు యాచనలు చేసినాడని మనకు చెప్పబడతాడు. అనుకోవచ్చు, యేసుప్రభు దేవుడు కదా, దేవుడు కుమారుడు కదా, ఆయనకు ప్రార్థన అవసరమా అంటే ఆయనకు ఖచ్చితంగా అవసరం.
దేని నిమిత్తమే ఆయనకు ప్రార్థన అవసరం అంటే, ఆయన శరీరధారి అయి ఉన్నాడు కాబట్టి, భూలోకంలో శరీరరీతిగా నివసిస్తున్నాడు కాబట్టి ఆయనకు తండ్రి అయిన దేవుని యొక్క ప్రార్థన, దేవుని దేవుని యొక్క కాపుదల అవసరమై ఉంది. అందుకే యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనను సమర్పించి భయభక్తులు కలిగి ఉండొద్దురా. చూడండి, యేసు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర మనం ఒకసారి గమనిస్తే మన వలె ఆయన శోధింపబడెను కదండి. మనలాగా ఆయన శోధింపబడ్డాడు, మనలాగా ఆయన బాధ పెట్టబడ్డాడు, మనలాగే ఆయన ఆకలి కొన్నాడు, మనలాగే దప్పికొన్నాడు. ఒక మాట చెప్పుకోవాలంటే సగటు మానవుడు, శరీర సంబంధమైన మానవుడు ఎలాగైతే ఈ భూలోకంలో కష్టాలు బాధలు అనుభవిస్తాడో అలాగా పరలోకపు దేవుడు మరి సృష్టిని సృష్టించిన వ్యక్తి శరీర రూపంలో ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనకు ఆయన కూడా ఈ బాధలన్నింటిని కూడా పొందినాడు. మనం అంటా ఉంటాము, నువ్వు మీ మనిషిగా జన్మిస్తే కదా, మనిషి కష్టాలు ఉంటాయి కదా, దేవుడికే పైన ఉన్నాడు కదా అంటాం. అందుకే ఈ మాట అంటారనే ప్రభు తనను తాను తగ్గించుకొని భూలోకంలోకి వచ్చి మనిషి వలె జీవించి మనుషుని యొక్క మరి బాధ కష్టాలు ప్రభు అయిన దేవుడు పొందినాడు అనే మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందంటే, మరి శరీరధారి ఉన్న దినాల్లో ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎందుకు ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు? ప్రార్థన చేయవలసిన అవసరం ఏముంది? సంపూర్ణంగా ఆయన శక్తిమంతుడు కదా, ఆయన ఏమైనా చేయడానికి ఆయనకు అధికారం ఉంది కదా. అయితే ఆయన ఎందుకు ప్రార్థన చేయాల్సి వచ్చింది? ప్రియమైన వారులారా, దేవుడి కార్యాలు జరగాలి అంటే, దేవుని యొక్క కార్యములు జరగాలంటే అది ప్రార్థన ద్వారానే జరగబడుతుంది, నెరవేర్చబడుతుంది, బలముగా ఉండగలుగుతుంది. మరి యేసుక్రీస్తు వారి ఈ ప్రార్థన యొక్క ఆ విశిష్టతను మనకందరూ కూడా వివరిస్తుంటున్నాడు. శరీరధారిగా నేను ఉన్నాను, కానీ నేను కూడా మీ వలె దేవుని మీద ఆధారపడి, మరి నేను కూడా ఎలాగా ఈ లోకంలో మానవుడు దేవుని మీద ఆధారపడుతూ జీవించగలడు, జీవించాలి అన్న యొక్క సూచన మాదిరికరంగా నేను మీకు చూపిస్తున్నాను అని ఇక్కడ ప్రభు మనకు చెప్తా ఉంటున్నాడు. చూడండి, ఆయన యొక్క సేవా జీవిత యాత్రలో మరి ఆయన ఎప్పుడు నిద్రపోతున్నాడో మనకు కొన్ని సమయాలు మాత్రం మనకు చెప్పబడతా ఉంది. ఆ ఓడ అమరమర నిద్రపోయినటువంటి మాట మనం చూస్తూ ఉంటున్నాం. తర్వాత ఆయన నిద్ర లేదు, నిద్ర లేదు. అయితే ఆయన గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, ఉదయం అంతా కూడా దేవుని సేవా పరిచర్య ఆయన చేస్తూ వచ్చాడు. మరి రాత్రి అంతా కూడా దేవుని సన్నిధిలో కొండలో దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఇలాంటి యొక్క జీవితము ఆయనలో విజయవంతమైన ఆయన సేవా జీవితాన్ని విజయవంతంగా ముందుకు కొనసాగి. చూడండి, లూకా సువార్త లూకా రాసిన సువార్త తీయాలి, ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనం. లూకా రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనం చదవండి ఎవరైనా.
ఆయన ప్రతిదినము పగటియందు దేవాలయం
ఆయన ప్రతి దినము పగటియందు దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఒలీవల కొండకు వెలుచు కాలము గడుపుచుండెను.
బోధించుచు రాత్రి వేళ ఒలీవల కొండకు వెలుచు. ఆ పగ పగలంతా పగలంతా ఏం చేస్తాడు చెప్పండి?
దేవాలయంలో బోధిస్తాము బోధిస్తాము
దేవాలయంలో బోధిస్తా ఉన్నాడు. మరి రాత్రి ఏం చేస్తున్నాడు? మనిషికి రాత్రి అయితే ఏం కావాలి చెప్పండి? నిద్ర కావాలా, మరి విశ్రాంతి కావాలా? దేవుడు రాత్రిని ఎందుకు సృజించాడంటే మానవులకి సృజించిందని కారణం విశ్రాంతి కొరకు. ఉదయమంతా కూడా పని చేసుకోవాలి, రాత్రి మరి విశ్రాంతి కొరకు.
విశ్రాంతి.
మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారే ఉన్న దినాల్లో ఉదయమంతా కూడా దేవుడి సేవ కదండి. పగటి ఎద్దు దేవాలయంలో బోధిస్తున్నాడు, అక్కడ వెళ్తున్నాడు, ఇక్కడ వెళ్తున్నాడు. ఆయన సమయం కూడా ఏమి కూడా వ్యర్థం కాకుండా ఆ ఉదయమంతా కూడా కష్టపడుతున్నాడు. మరి రాత్రి చూస్తే ఆయన శరీరము మరి బలహీనమైపోయి ఉన్నది కదా, మరి శరీరధారిగా ఉన్నాడు కదా. మన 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 పని ఏం చెప్పండి? ఉదయం నుంచి సాయంత్రం కష్టపడినా అసలు రాత్రి మనకు కాలు చేతులు ఎప్పుడు మన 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 యొక్క ఏమంటారు దాన్ని, మన పాటలు మనకు పనిచేయవు కదా. తర్వాత వేడి నీళ్ళు పోసుకొని తర్వాతనే మనం ఏం చేయాలి? ఏం చంద్రశేఖరణ, వేడి నీళ్ళు పోసుకుంటేనే కానీ మనకు కొద్దిగా ఉపశమనం రాదు. అంటే మరి మధ్య ఒకవేళ ఉదయం అంతా చేయకపోయినా కొద్దిగా ఒక ఐదారు గంటలు కూడా మనము ఎక్కువగా కష్టపడితే మన శరీరం అలసిపోతుంది. మరి యేసుక్రీస్తు వారు దేవుని సేవా పరిచర్యలు ఇంత గొప్ప విజయము ఆయన సాధించడానికి గల కారణం రెండో భాగం ఏమిటంటే, ఆయన ఉదయము సేవ చేయడమే కాదు కానీ ఆ సేవా ఫలితము కొరకై ఆయన రాత్రి అంతా కూడా ఏం చేస్తూ వచ్చాడు? ప్రార్థన చేస్తూ వచ్చాడు. మరి విశ్రాంతి ఏమిటండి? శరీరధారిగా ఉన్నాడుగా, విశ్రాంతి అంటే ఆయన విశ్రాంతి పరలోక రాజ్యములు. ప్రియమైన వారులారా, మనకి ఇక్కడ కనబడేది ఏంటంటే యేసుక్రీస్తు వారు ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనకు చూపించి వెళ్తున్నాడు. నేను ఉదయమంతా కూడా దేవుని సేవా పరిచయలో ఉన్నాను, మరి రాత్రి అంతా కూడా మరి దేవుని దగ్గర ప్రార్థనలో గడుపుతూ వచ్చాను. ఇంకొక మాట కూడా మనం చూస్తే చూడ, మార్కు సువార్త ఒకటో అధ్యాయం, మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం చదవండి ఎవరైనా.
ఆయన పెందలకడనే లేచి
ఆయన పెందలకడనే లేచి
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
బయలుదేరి ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించుడు. పెందలకడనే లేచి అంటే ఏ టైంలో లేస్తున్నాడో మనకు తెలియదు. ఒకవేళ ఆడ పడుకుంటున్నాడు, రాత్రి అంతా గడిపేటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం.
ప్రియమైన వారులారా, ఈ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి తోడుగా, అండగా, ధైర్యముగా మరి ఆ అనేకమైన పరిస్థితులు ఎదుర్కొని ముందుకు వెళ్ళడానికి గల శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని సన్నిధిలో గడిపిన విధానమే ఆయనకు వచ్చింది. చూడండి, అలాంటి యొక్క శక్తి మనకు కూడా కలిగి ఉండాలి. ఈ దినాల్లో సేవా పరిచర్యలో మనం కూడా బలహీనమైపోతూ ఉంటున్నాం, బలహీనంగా చేయబడుతూ ఉంటున్నాం. ఎందుకంటే సాధ్యమైనంత వరకు మనము మానవులం, మానవ బలహీనత ఉంది. అయితే ఈ మానవ బలహీనత ఉన్నంత మాత్రాన ప్రభువైన యేసుక్రీస్తు వారు నడుస్తూ వచ్చాడు. ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ బలమంతా అంటే దేవుని దగ్గర నుంచి వచ్చింది. మనకు కూడా ఈ బలము, శక్తి దేవుని సేవా పరిచర్యలో రావాలి అంటే దానికి కారణం ఏంటి? ప్రార్థన అనేటువంటి ఆయుధము. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, శరీరం ఎప్పటికీ బలహీనంగా ఉంటుంది. చూడండి, యేసు ప్రభు వారు రాత్రి అంతా కూడా ఆయన ఉదయం అంతా కూడా సేవ చేస్తే వచ్చాడు. మరి రాత్రి కూడా ఆయన ఏం చేస్తాడు? ప్రార్థన. మనకు తెలుసు, గెత్సెమనే తోటలో వెళ్ళిన తర్వాత శిష్యులతో మీరు ఉండండి, నేను ప్రార్థన చేస్తూ వస్తున్నా అని ఆయన వెళ్ళాడు. అదే చేస్తూ ఉన్నాడు. అంటే ఉదయం అంతా కూడా మరి రెస్ట్ ఎప్పుడు తీసుకుంటారండి అంటే విశ్రాంతి అనేది ఆయన శరీరానికి ఆయన ఇవ్వలేదు. అందుకే మనం గుర్తించాల్సింది ఏంటంటే మన శరీరం మన స్వాధీనంలో పెట్టుకోవాలంటే మనం చేయాల్సిందంటే ప్రభు సన్నిధిలో ప్రార్థన. మన శరీరం మన స్వాధీనంలో రావాలి. మన శరీరం మన స్వాధీనం రావాలంటే ప్రార్థన ద్వారానే మన శరీరం మన స్వాధీనంలోకి వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే ఈ శరీరం అలాంటిది. ఈ శరీరము నిద్ర వచ్చిందంటే నిద్రపోతుంది, నిద్ర రాకపోతే నిద్ర లేకుండా ఉంటుంది. కష్టం వస్తే తట్టుకోలేదు, ఎండ వస్తే తట్టుకోలేదు, శరీరం చలి వస్తే తట్టుకోలేదు. అయితే ఆత్మ ద్వారా మనము చేసేటువంటి కార్యములు ప్రియమైన వారులారా మనకు సహాయపడతాయి. కాబట్టి ఇప్పుడు మనం గుర్తించాల్సింది ఏంటంటే ప్రభువు ఇలాంటి యొక్క సేవా పరిచర్య ఘనముగా మరి గొప్పగా చేయడానికి గల కారణం రహస్యం ఏమిటంటే ప్రార్థన. మనకు తెలుసు, దైవబిడ్డలైన వారు అనేకమైన వారు వారు వారి జీవితంలో ప్రార్థనా బలం, ప్రార్థనా శక్తి వాళ్ళు పొందుతూ వచ్చారు. మరి భక్తసింగ్ గారి గురించి మనం తెలుసు. భక్తసింగ్ గారి గురించి ఇంత సేవా పరిచర్య ఈ అనధికారంలో గొప్పది కావడము, బలముగా ఉండడము, అనేకమైన సంఘాలు ఏర్పాటు చేయబడడానికి గల కారణం ఏమిటి? ప్రార్థన పరిచర్య. రెండోదిగా ఆయన జీవితంలో అనేకమైన విజయవంతముగా నడుచుకోవడానికి గల కారణం ఏమిటి? ప్రార్థనా జీవితం కదండి. అన్నిటి కూడా మరి ఆ ప్రార్థన జీవితం ఆయనకే ఉపయోగపడి ఆయన సేవ పరిచర్యకి మరి బలముగా ఉపయోగపడుతూ వచ్చింది. ఇప్పుడు మన సేవా పరిచర్యలో, మన జీవిత యాత్రలో మనకు కూడా ప్రార్థనా జీవితం అవసరమై ఉన్నది. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనము ఈ ప్రార్థన అనేది లేకపోతే మనము ఏమి కూడా చేయలేం. ఒక భక్తుడు అంటాడు, నేను ఒక మూడు గంటలు ఉదయాన నేను ప్రభుత్వం గడపకపోతే ఆ దినమంతా కూడా నేను విజయము పొందలేను.
విజయం పొందాలంటే వెనక ఉండాల్సింది ఏం చెప్పండి? ప్రార్థన. మన జీవితంలో తప్పిపోకుండా జాగ్రత్తగా జీవించాలంటే ఏంటి? ప్రార్థన. మరి మనం ఏం ప్రార్థన చేసుకోకపోతే ఉదయం మనం ఏదో ఒక విధానంలో, చూడ అర్థమైందా, ఏదో ఒక విధానంలో మనం ఏమవుతామో తప్పిపోతాం. అందుకే ప్రభువు మనకు నేర్పుతుంటున్నాడు. దైవజనుడు భక్త్ సింగ్ అంకుల్ కూడా అనేకమైన సార్లు ఆయన ఎన్నో రాత్రులు కూడా మరి నిద్ర లేకుండా ప్రార్థన చేసి, అది ఒక శక్తివంతం. ప్రభువు తనకు ఆ శక్తి ఇచ్చాడు, తను కోరుకున్నాడు. మనకు కూడా ఇస్తాడు, మనకు కూడా ఇస్తాడు. ఎందుకంటే ఒక ఒక వ్యక్తి ఎలాగైతే జీవితం జయ జీవితం పొందాడో మనకు కూడా ఆ జీవిత జీవితం అనేది ఉంది. కానీ మనము హృదయపూర్వకంగా పౌరుషముతో చేయలేని ప్రార్థనను బట్టి మనం ఏం చేస్తున్నాము? ఓడిపోతూ ఉంటున్నాం. కాబట్టి మనం గుర్తించుకుందాం, ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన వ్యక్తిగత జీవితంలో, విశ్వాస జీవితంలో విజయం పొందుతుంటున్నామా? విజయవంతమైన జీవితం కలిగి ఉన్నామా? విజయం కలిగిన వారంగా జీవిస్తుంటున్నామా? మరి మనం ఓడిపోతున్నామంటే దానికి కారణం ఏమిటి? ప్రార్థన లేకపోవడం ద్వారానే ఓడిపోతుంటున్నాం. విజయవంతమైన జీవితానికి రహస్యం ఏమిటంటే ప్రార్థన. బిల్లీ గ్రాహం గారు కూడా చెప్పారు, అయ్యా నువ్వు ఇంతగా గొప్ప గొప్పగా వాక్యం చెప్తున్నావు కదా, మరి ఇన్ని వందల మంది లక్ష మంది రక్షింపబడుతున్నారు కదా, నీ విజయానికి రహస్యం ఏం చెప్పాయా అంటే ఆయన మూడు సార్లు చెప్పాడు, నేను ప్రార్థన, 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 ఇదే, ఇంకేం లేదు. మరి ఆ అంతమంది ఆయన సేవ చూడండి, దేశ దేశాలు, రాష్ట్ర రాష్ట్రాలు, పల్లెలు పల్లెలు తిరుగుతున్నా కూడా రక్షింపబడలేకపోతున్నారు కదండి. పల్లెలు పల్లెలు రోజంతా కూడా సువార్త చేస్తున్నా కూడా ఒక ఆత్మ కూడా రక్షింపబడలేకపోతా ఉంది. కానీ ఆయన ఒక్కసారి వాక్యం చెప్పాడు. ఇటీవలే ఆయన ప్రభులో నిద్రించాడు. ఆయన ఆయన ఒక్కసారి వాక్యం చెప్తే లక్షల మంది, సుమారు ఇరవై లక్షల కంటే ఎక్కువ వస్తారు ఆయన వాక్యం చెప్పేటప్పుడు. అందులో వందల మంది, వేల మంది రక్షింపబడతారు, చేతులు ఎత్తుతారు. మరి ఏమి పెద్ద పెద్దగా ఆయన ఏం చెప్పడు, మర్మాలు మర్మాలు బోధించని ఏమి ఉండరు. కేవలం సిలువను గురించి మాటలు చెప్తారు. ఆ మాటలే అనేకమైన హృదయాలు ఏం చేస్తున్నాయి? కార్యం జరిగితే రక్షింపబడ్డారు. అందుకే ఆయన బిల్లీ గ్రాహం గారిని ఒక్కసారి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవైలో ఇప్పుడు వచ్చాడు అంతే. ఇక తర్వాత ఆయన ఆహ్వానించాల భారతదేశం రావద్దని చెప్పేసి, ఎందుకంటే నువ్వు వస్తే వందల మంది వేల మంది ఏమైపోతున్నారు, రక్షింపబడుతున్నారు. భక్త్ సింగ్ గారు ఉన్నప్పుడు ఒకసారి వచ్చాడు అంతే, మద్రాసుకు వచ్చాడు. లక్షల మంది అమెరికాలో ఉన్నా సరే, ఆయా ప్రాంతాలకు వెళ్ళినా సరే కోట్ల లక్షలు ఇంక చెప్పడానికి లేదు. దానికి కారణం ఏమిటి? దానికి వెనకున్న రహస్యం ఏమిటి? శక్తి ఏమిటంటే ప్రార్థనే. కాబట్టి సంఘము అభివృద్ధి కావడానికి, వ్యక్తిగతంగా మనం కూడా ఆత్మీయంగా అభివృద్ధి కావడానికి ఏమిటి కారణం అంటే ప్రార్థన.
అది మనకు అవసరం. కాబట్టి మన కుటుంబం కూడా ఆశీర్వదింపబడాలా, సంఘం ఆశీర్వదింపబడాలా, మనం కూడా ఆత్మీయంగా ఎదగాల, మనం కూడా దేవునికి ఇష్టకరంగా నడుచుకోవాలా, ఇష్టానుసారంగా జీవించాలా, మనము మరి ప్రభు ఆశించిన రీతిలో ఉండాలా. మనం ఏది చేసినా కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే దానికి కారణం ఏం చెప్పాలి? ప్రార్థనే దానికి కారణం. ఆ ప్రార్థన లేకపోతే అంతా వ్యర్థం, అంతా లూజ్ అయిపోతుంది, అంతా పాడైపోతుంది. కాబట్టి సంఘానికి కావాల్సింది, వ్యక్తిగతంగా కావాల్సింది, మనకు జీవితంలో కావాల్సింది ప్రార్థన. మనం ఎంతగా ప్రభువుతో సమయం గడుపుతాము, ఎంతగా ప్రభువు దగ్గర మన జీవితాన్ని అర్పించుకుంటాము, ఎంతగా ప్రభువు దగ్గర ఆయన కార్యాలు చేయడానికి మనం ఒప్పుకుంటాము, అది ప్రార్థన ద్వారా దేవుడు. అందుకే యేసుక్రీస్తు వారు ఇంత ప్రార్థన చేస్తే ఆయన జీవితంలో ఏ దినానైనా సరే ఇది జరగలేదు అని చెప్పలే. ఇది జరగలేదు కదా. దయ్యం దయ్యము మూగ దయ్యం పట్టినటువంటి ఆ యొక్క చంద్రరోగం పట్టినటువంటి తండ్రి ఆ పిల్లవాడిని తీసుకొచ్చి శిష్యుల దగ్గర తీసుకొస్తే అన్నమాట, మీ శిష్యుల వల్ల ఇది కాదు. మరి యేసుప్రభు వల్ల అయింది కదా. మరి నాలుగు రోజులు చచ్చిపోయిన తర్వాత లాజరు లేచాడు కదా, ఎట్లా లేచాడు? ప్రార్థన శక్తి. మరి రెండు వేల దయ్యాలు పట్టినటువంటి ఎవరు కూడా ఎన్ని దినాలు కూడా వాళ్ళని బందీలేర్చలేకపోతే యేసుప్రభు రాగానే వాటి రెండు వేల దయ్యాలు ఏమైపోయినాయి? మరి పుట్టు గుడ్డోడు కదా, పుట్టు గుడ్డివానికి ఎవరు కూడా కళ్ళు తెరచలేదు. ఆ గొప్ప కార్యం కూడా జరిగింది. అంటే యేసు ప్రభు వారు ఏ కార్యమైతే చేశాడో అన్నీ కూడా ఏమైపోయినాయి? ఫలించినాయి. ఏది కూడా జరగలేదని చెప్పడానికి వీళ్ళ, జరగలేదు కూడా కాదు, చెప్పడానికి చిన్నది కూడా జరగలేదు, అన్నీ జరిగినాయి. దాని వెనక ఉన్నది ఏమిటంటే మనకు నేర్పించేది ప్రార్థన. ఆయన మనకు నేర్పించి వెళ్ళినాడు, ఆయనకు అవసరం లేదు, అన్ని సమస్తము చేయగలడు. కానీ ప్రభువుకు అవసరం లేనిది మనం చూస్తుంటున్నాం. ప్రభువుకు అవసరం లేదు, కానీ మనకు మాదిరికరంగా ఉంచడానికి కొరకు ఆయన ఈ కార్యము చేసి ఉన్నాడని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మన జీవితం అభివృద్ధి, మన జీవితం వ్యక్తిగతంగా అన్నిటిలో ముందుకు కొనసాగాల, ఆత్మీయంగా ముందుకు కొనసాగాల, దేవునికి ఇష్టకరంగా నడుచుకోవాలా. మన జీవితం చివరి దినాల్లో ప్రభువుకు ఇష్టకరంగా ఉండాలంటే మనము ప్రార్థన అనే దాన్ని మనము మర్చిపోకుండా జరిగిస్తూ ఉండాలి. కాబట్టి ప్రియమైన వారులారా, ఆ ప్రార్థన ద్వారానే మనం చూస్తూ వచ్చాము, ఎన్నో విధాలు చెప్తూ వచ్చాను. ప్రార్థన ఎక్కువగా ఎవరైతే ఎక్కువగా ప్రార్థన చేస్తూ వస్తారో వారు ప్రభు సన్నిధిలో దగ్గరగా ఉంటారు. ప్రభు సన్నిధికి దగ్గరగా. కారణం ఏమిటి? వారు ప్రభువుతో మాట్లాడుతున్నారు, వారు ప్రభువుతో ప్రభువుతో సన్నిహిత సంబంధం కలిగి ఉంటున్నారు, ఆ అనుభవంలోకి వస్తున్నారు. కాబట్టి వారు ప్రభువుకు దగ్గరగా ఉంటారు. ఎంతగా దగ్గరగా అంటే ఇక ప్రభువు మన దగ్గర ఉండి మాట్లాడుతున్నాడు అన్నట్లుగా ఉంటాడు.
అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు శరీరధారి అయి ఉన్న దినాల్లో ఆయన ప్రార్థనలు యాచనలు సమర్పించి దేవునికి అంగీకరింపబడ్డాడు అనే మాట మనము చూస్తుంటున్నాం. కాబట్టి విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రభు దగ్గర మనం ప్రార్థనలు గడుపుదాం. ప్రభువా, మాకు కూడా సాయం చేయి, మీ శరీరాలు మాకు అలాంటి యొక్క అనుభవాలు లేవు, మాకు సాయం చేయండి, శక్తి దయచేయండి, మేము ప్రార్థనలు గడిపేటప్పుడు మీ కృప మీ దయ మాకు అనుగ్రహించండి అని మనం ప్రార్థన చేసుకొని ముందుకు కొనసాగాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థనలో గడుపుదాం, ప్రార్థన చేసుకుందాం.